This is Revathi. Welcome to Andamaina kathala podarillu. Maharshi episode number ninety four. ఏమనుకుంటున్నారు మీరు అసలు? మీ గొప్ప చరిత్ర అంతా తాన్యాకు తెలియాలని అనుకుంటున్నారా అంటూ మహర్షితో గొడవ పడుతుంటుంది అవంతి. ఇప్పుడు ఏమైంది అవంతి, నేనేం చేశాను అని అడుగుతాడు మహర్షి. తాన్యాకి మీ ఆఫీసులో జాబ్ ఇస్తే మీ చరిత్ర అంతా నిమిషంలో తనకి తెలుస్తుంది. మీ గుట్టు అంతా తాన్యాకి తెలియడానికి ఆ జాన్వి ఒక్కతి చాలు అని అంటుంది. ఆ థాట్ మహర్షికి కూడా అప్పటి వరకు రాకపోయేసరికి ఆలోచిస్తూ ఉంటాడు. మీరు ఏం చేస్తారో దానికి ఏం చెప్తారో నాకు తెలీదు, తాన్యా మాత్రం మీ ఆఫీసులో జాయిన్ అవ్వకూడదు అని చెప్పి కోపంగా వెళ్ళిపోతుంది. సూర్యకాంతం చెప్పేది కూడా నిజమే. తాన్యా నా కంపెనీలో జాయిన్ అయితే నా గురించి తనకు తెలియడానికి నిమిషం కూడా పట్టదు అంటూ ఆలోచిస్తూ ఉంటాడు. నైట్ సెవెన్ అవుతుండగా మిథున, వర్ష గౌతమ్ దగ్గర కూర్చొని ఉంటారు. అవంతి గారి గురించి ఆలోచిస్తూ బిజినెస్ విషయాల గురించి పట్టించుకోకుండా ఉంటే ఎలా అన్నయ్య అని అడుగుతుంది మిథున. గౌతమ్ సమాధానం చెప్పలేక మౌనంగా ఉండిపోతాడు. వర్ష అదంతా తనకేమీ పట్టనట్టుగా ఉండి, పెళ్లి విషయం గురించి బావతో మాట్లాడదామని నేనొస్తే బావ ఏమో ఆ అవంతి గారి కోసం బాధపడుతున్నాడు. ఇక నేను పెళ్లి విషయం ఏం మాట్లాడను, నా బొందా. మా బావని పెళ్లి చేసుకోబోతున్నానని పెళ్ళికి అందరూ రావాలని తాన్యా ముందు నా ఫ్రెండ్స్ అందరికీ గొప్పగా చెప్పాను. వాళ్ళు నాకు ఫోన్ చేసి నీ పెళ్ళి ఎప్పుడు అని అడుగుతుంటే నేను ఏమని సమాధానం చెప్పాలో ఇప్పుడు అర్థం కావడం లేదు అని వర్ష బాధలో వర్ష ఉంటుంది. మేము అవంతి గారి గురించి గుర్తు చేస్తే నువ్వు ఇంకా ఎక్కువ బాధపడుతున్నావు, నీ బాధని కంట్రోల్ చేసుకోలేకపోతున్నావు, ప్లీజ్ అన్నయ్య బాధపడకు అంటుంది మిథున. ఇలా కొద్దిసేపటికి వెంకట్ ఎదురు చూస్తుంటాడు. ఇక మేము వెళ్ళొస్తాము అంటుంది మిథున. ఎలా వెళ్తారు అని అడుగుతాడు గౌతమ్. ఇద్దరం క్యాబ్ బుక్ చేసుకుని వెళ్తాంలే అని అంటుంది. ఈ టైంలో క్యాబ్ వద్దు, నేనే మిమ్మల్ని డ్రాప్ చేసి వస్తాను, డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను ఉండండి అని చెప్పి గౌతమ్ పైకి వెళ్ళిపోతాడు. ఏంటి మిథున, మీ అన్నయ్య ఏదో ప్రేమికురాలు దూరమైనట్టు అలా బాధపడుతున్నాడేంటి అని అడుగుతుంది వర్ష. షటప్ వర్ష, అన్నయ్య బాధని అర్థం చేసుకోకపోతే జీవితాంతం అన్నయ్యకి తోడుగా ఎలా ఉంటావు? అన్నయ్య ఇంతగా బాధపడుతున్నాడంటే వాళ్ళ స్నేహం ఎలాంటిదనేది అర్థం చేసుకో అంటూ కాస్త కోపంగా చెప్తుంది.
అంత గొప్ప స్నేహం కాబట్టేనా స్నేహం విడిపోయింది అని మనసులో అనుకొని, ఏమోలే ఇప్పుడు మిథునతో ఎక్కువ మాట్లాడి మళ్ళీ తనకు దూరం కాకూడదు, బావకి దగ్గర కావాలంటే నేను మిథునతో స్నేహంగా ఉండాలి అని అనుకుంటుంది. గౌతమ్ డ్రెస్ చేంజ్ చేసుకుని వచ్చి ఇక పదండి అంటూ బయటికి వెళ్తారు. ముందు వర్షాన్ని డ్రాప్ చేసి తర్వాత మిథునాన్ని తీసుకెళ్తుంటాడు. వెంకట్ నిన్ను బాగా చూసుకుంటున్నాడా మిథున అని అడుగుతాడు గౌతమ్. హా, బాగానే చూసుకుంటున్నాడు అన్నయ్య, మాకెలాంటి ప్రాబ్లం లేదు అని అంటుంది కాస్త తడబడుతూ. కాంప్రమైజ్ అవుతూ బతికే బతుకు బతికే కాదు మిథున, నీకు వెంకట్తో కష్టంగా ఉంటే మాత్రం బయటికొచ్చి స్వేచ్ఛగా నీ లైఫ్ నువ్వు బతుకు అని చెప్తాడు. అవంతి పరిస్థితికి గౌతమ్ అలా మాట్లాడుతున్నాడని మిథున అర్థం చేసుకుని, వెంకట్ ఆ మహర్షిలాగా కాదన్నయ్యా, అతను చాలా మంచివాడు అని అంటుంది. మంచివాడైతే పర్వాలేదమ్మా, ఆ మహర్షిలాగా ఇతనికి కూడా ఏమన్నా పిచ్చి వేషాలు వేస్తే మాత్రం దాచిపెట్టకుండా చెప్పు. నీకు ఏ చిన్న కష్టం వచ్చినా ఆ కష్టాన్ని నాతో చెప్పుకోవడానికి అసలు వెనకాడకు అని చెప్పి వాళ్ళ ఇంటి దగ్గర కారు ఆపుతాడు. మిథున కారు దిగి నువ్వు కూడా లోపలికి రా అన్నయ్య అని అంటుంది. ఇప్పుడు వద్దులే, మళ్ళీ ఎప్పుడైనా వస్తాను, నువ్వు మాత్రం జాగ్రత్త అని చెప్పి కార్ స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోతూ మేనేజర్కి ఫోన్ చేసి, నేను బిజినెస్ విషయాల మీద ఇంతకు ముందులా కాన్సన్ట్రేషన్ చేయలేను మేనేజర్, నాకు సహాయంగా ఒక పిఏ కావాలి, పిఏ పోస్ట్కి ప్రకటన ఇవ్వండి అని చెప్తూ వెళ్తుంటాడు. గౌతమ్ పరిస్థితికి మిథున బాధపడుతూ లోపలికి వచ్చేసరికి వెంకట్ సోఫాలో కాలు మీద కాలు వేసుకుని కూర్చొని, ఇవాళ వంట చేసేది నువ్వు అని తెలుసు కదా, లేటుగా వచ్చావేంటి అని అడుగుతాడు. ఇవాళ నాకు వంట చేయాలనిపించట్లేదు వెంకట్, నువ్వు వెళ్ళి వంట చేసుకో అని చెప్పి లోపలికి వెళ్ళిపోతుంటే, అలా అనటానికి వీల్లేదు, నాకు ఆకలి అవుతుంది, వంట చేయి అంటాడు డిమాండ్గా. అరే చెప్తున్నది నీకు కాదా, నా మనసేమీ బాగలేదు, నన్ను వదిలే, నేను వెళ్ళి పడుకోవాలి అని చెప్పి మిథున వెళ్ళబోతుండగా వెంకట్ తన దారికి అడ్డుపడి, నేను చెప్పిన మాట విననప్పుడు నాకు పెళ్ళానిగా ఉండటం ఎందుకు, ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపో అంటాడు. వెంకట్ మాటలకి మిథున కోపం తెచ్చుకుంటూ, వంటే కదా చేసి పెడతాను, దున్నపోతులాగా మెక్కు అని చెప్పి కిచెన్లోకి కోపంగా వెళ్ళి అక్కడ గిన్నెలు మూతలు తీసి చూసేసరికి ఆల్రెడీ అక్కడ వంట చేసి ఉంటుంది. ఆశ్చర్యంగా అన్ని గిన్నెలు మూతలు తీసేసరికి రైస్, కర్రీ, సాంబారు అన్నీ చేసి రెడీగా కనిపిస్తుంటాయి. వెంకట్ అక్కడికి రాగానే ఆశ్చర్యంగా వెంకట్ వైపు చూస్తుంది.
యాక్చువల్గా ఇవాళ వంట చేసే డ్యూటీ నీదే, కాకపోతే మీ అన్నయ్య దగ్గరికి వెళ్ళావు కదా, ఇప్పట్లో రావని తెలిసే నేనే వంట చేశాను అని అంటాడు కన్ను గీటుతూ. మిథునాకి ఆగకుండా కన్నీళ్ళు వస్తుంటాయి. తన కన్నీళ్ళు చూసి ఆశ్చర్యపోతూ దగ్గరికొచ్చి, ఏయ్ కన్నీళ్ళు ఎందుకు పెట్టుకుంటున్నావు? నేనేమీ నీతో సీరియస్గా గొడవ పెట్టుకోలేదు, జోక్గా అలా మాట్లాడాను అని అంటాడు. జోక్గా అయినా సరే నన్ను ఇంటి నుంచి వెళ్ళమంటే ఊరుకోను. ఈ ఇంట్లో నీకెంత హక్కు ఉందో నీ పెళ్ళానిగా నాకు అంతే హక్కు ఉంది. వంట చేసుకున్నావు కదా, ఇక బాగా తిను అని చెప్పి వెళ్ళబోతుంటే వెంకట్ తన చేయి పట్టుకుని ఆపుతాడు. మిథున కన్నీళ్ళు పెట్టుకుంటూనే కోపంగా చూస్తుంటుంది. సారీ, ఇంకెప్పుడు అలా అననులే, ఇద్దరం కలిసి భోజనం చేద్దామని నీకోసం ఎదురు చూస్తున్నాను, భోజనం చేద్దాం పదా అంటాడు. నాకేమీ వద్దు అంటుంది వెంకట్ చెయ్యి వదిలించుకొని మొహం తిప్పుకుంటూ. సారీ చెప్పాక కూడా వినకపోతే ఎలా, ప్లీజ్ అని అంటాడు. మిథున కన్నీళ్ళు తుడుచుకొని ఉండిపోతే వెంకట్ డిష్ తీసుకుని తన చేతిలో పెట్టి డైనింగ్ టేబుల్ మీద పెట్టు, ఇద్దరం దున్నపోతులా మెక్కుదాం అంటాడు. తన తిట్లు రివర్స్లో అనేసరికి మిథున కాస్త నవ్వుతుంటుంది. కొన్ని క్షణాలకి ఇద్దరూ కలిసి భోజనం చేస్తుంటారు. ఏమంటున్నాడు మీ అన్నయ్య అని అడుగుతాడు వెంకట్ భోజనం చేస్తూ. అన్నయ్యలో అసలు హుషారు కనిపించడం లేదు, ఆఫీస్ కూడా వెళ్లకుండా అవంతి గారి గురించి ఆలోచిస్తూ కూర్చుంటున్నాడు. ఏమైనా ఆ మహర్షి అలా చేయటం కరెక్ట్ కాదు అని అంటుంది కోపంగా. మహర్షిని అంటుంటే వెంకట్ తట్టుకోలేకపోతున్నా మళ్ళీ డిస్కషన్ పెద్దగా చేయటం ఎందుకు అన్నట్టుగా మౌనంగా ఉండిపోతాడు. మహర్షి, అవంతి, తాన్యా వాళ్ళు కూడా భోజనం చేస్తుంటారు. అవంతి మాత్రం మెతుకులు గెలుకుతూ మహర్షి రూమ్లో ఎలా పడుకోవాలి అని భయపడుతూ ఉంటుంది. ఏంటక్కా తినకుండా మెతుకులు గెలుకుతున్నావు అని అడుగుతుంది తాన్య. అప్పుడే మహర్షి కూడా భోజనం చేస్తూ తన వైపు చూస్తాడు. అదేమీ లేదే, తింటున్నాను అంటూ అప్పుడు ఒక ముద్ద నోట్లో పెట్టుకుంటుంది. వంటలు చాలా బాగున్నాయక్క అంటుంది తాన్య. బదులుగా అవంతి చిన్న స్మైల్ ఇస్తుంది. ఏంటక్కా వచ్చిన దగ్గర నుంచి డల్గా కనిపిస్తున్నావు, ఏమైంది అని అడుగుతుంది. అవంతి కాస్త తడబడుతూ బాగానే ఉన్నాను కదే అని చెప్పగా, లేదక్కా హుషారుగా కనిపించట్లేదు, ఏదో నీరసంగా కనిపిస్తున్నావు, మొహం పీకపోయినట్టుగా కనిపిస్తుంది. ఒకవేళ ఏదైనా విశేషమా, గుడ్ న్యూస్ ఏమైనా చెప్తున్నావా అని అడుగుతుంది తాన్య కాస్త ఉత్సాహంతో. తను అలా అడగగానే ఇద్దరు ఇబ్బందిగా మొహాలు చూసుకుంటారు.
తనకి మొన్నటి వరకు కాస్త జ్వరం వచ్చింది తాన్యా, అందుకే అలా ఉంది, అంతకు మించి ఏమీ లేదు అంటాడు మహర్షి. అంతేనా, ఇద్దరూ కలిసి నన్ను పిన్నిని చేస్తున్నారేమోనని ఆశపడ్డాను అని అంటుంది నిరుత్సాహపడుతూ. ముందు భోజనం కానివ్వు తాన్యా అంటూ చెల్లెలికి వడ్డిస్తుంటుంది. ముగ్గురు కలిసి భోజనాలు చేస్తుంటారు. కానీ అవంతి మనసులో మాత్రం మహర్షి రూమ్లో పడుకోవడానికి భయపడుతుంటుంది. కొద్దిసేపటికి అవంతి మహర్షి రూమ్లోకి వచ్చేసరికి మహర్షి ల్యాప్టాప్ పట్టుకొని ఏదో బిజినెస్ విషయాలు చూసుకుంటూ సోఫాలో కూర్చొని ఉంటాడు. నేను సోఫాలో పడుకుంటాను, నువ్వు బెడ్ మీద పడుకో అవంతి అంటాడు. అవంతి తన చేతిలో ఉన్న ఒక చాక్ తీసి మహర్షికి చూపిస్తుంది. మహర్షి ఆ చాక్ వైపు అర్థం కానట్టుగా చూస్తూ సోఫాల నుంచి లేచి, చాక్ ఇక్కడికి తీసుకొచ్చావెందుకు అని అడుగుతాడు. చూడండి, నాలుగు గోడల మధ్య ఒంటరిగా ఉన్నాను కదా అని నా మీద ఏదైనా అఘాయిత్యం చేయాలని చూస్తే మాత్రం ఊరుకోను అంటుంది ఆ చాక్ చూపిస్తూ. ఆ చాక్తో నన్ను పొడి చంపుతావా అని అడుగుతాడు. లేదు, ఒకరి ప్రాణాలు తీసేంత దుర్మార్గురాల్ని నేను కాదు. నా జోలికి వస్తే మీకు నేను లొంగకుండా నేనే చాకుతో పొడుచుకొని చచ్చిపోతాను అంటుంది. తన అమాయకత్వానికి మహర్షి బాధగా నవ్వుకొని, ఇంతకుముందు వచ్చినప్పుడు ఈ రూమ్లో ధైర్యంగా పడుకున్నావు, ఇప్పుడేమైంది నీకు, ఎందుకు ఇలా కొత్తగా ప్రవర్తిస్తున్నావు అని అడుగుతాడు. పెళ్ళైనా కూడా నా పద్ధతి మార్చుకోనని అమ్మాయిలు కావాలి అన్నట్టుగా మహర్షి ఫోన్లో మాట్లాడింది గుర్తు తెచ్చుకొని, కొంతమంది చెడ్డవాళ్ళైనా మారాలని చూస్తుంటారు, ఏదో ఒక టైంలో వాళ్ళకి పరివర్తన అనేది కలుగుతుంది, కానీ మీలాంటి వాళ్ళు ఎప్పటికీ మారరు, అందుకే మిమ్మల్ని ఎప్పటికీ నమ్మను అంటుంది. అలాంటి భయాలు ఏమీ పెట్టుకోకు, ఎట్టి పరిస్థితుల్లో కూడా నేను నీతో అలా ప్రవర్తించను, పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకోకుండా వెళ్ళి పడుకో అంటాడు. నా జోలికి వస్తే మాత్రం నేనేం చేసుకుంటానో చెప్పాను కదా, జాగ్రత్త అంటూ బెదిరించి చాక్ తీసుకుని బెడ్కి ఆ చివరికి వెళ్ళి చాక్ని దిండి కింద పెట్టి పడుకుంటుంది. తన అమాయకత్వానికి మహర్షి మళ్ళీ నవ్వుకొని సోఫాలో కూర్చొని వర్క్ చూసుకుంటూ ఉంటాడు. అవంతి అటు మేస్లి ఇటు మేస్లి అప్పుడప్పుడు మహర్షిని చూస్తూనే ఎప్పటికో నిద్రపోతుంది. మహర్షి మాత్రం తన వైపు చూడకుండానే వర్క్ చేస్తూ ఉండిపోతాడు. కొద్దిసేపటికి వర్క్ ఫినిష్ చేసుకుని ఆ చివరకు పడుకున్న అవంతి నిద్రలో ఈ చివరికి రావటం చూసి కాస్త నవ్వుకొని, ఈ సూర్యకాంతానికి కుదురుగా పడుకోవటం ఎప్పటికీ రాదేమో అని అనుకొని దగ్గరికొచ్చి తనకు దుప్పటి కప్పి తన తల మీద చేయి పెట్టి ప్రేమగా నిమురుతూ, ఏదో అఘాయిత్యం చేస్తానని పిచ్చి పిచ్చి ఆలోచనలు పెట్టుకుంటూ భయపడుతుంది అని అనుకొని సోఫా దగ్గరికి వెళ్ళి పడుకొని అవంతిని చూస్తూ ఎప్పటికో నిద్రపోతాడు. అదే టైంలో గౌతమ్ కూడా రూమ్లో పడుకొని నిద్రపోతుంటాడు. గౌతమ్కి అప్పుడప్పుడు కలలో డెవిల్ కనిపిస్తుంది కదా, అలాగే ఇప్పుడు కూడా కనిపిస్తుంటుంది. తాన్యా వైట్ డ్రెస్లో హెయిర్ విరబోసుకొని వెనుక నుంచి పరిగెడుతూ కనిపిస్తూ గౌతమ్ని భయపెట్టిస్తుంటుంది. ఆ డెవిల్ కనపడగానే గౌతమ్ ఉలిక్కిపడి లేచి మొహానికి పట్టిన చెమటలను తుడుచుకుంటూ, నాకున్న సమస్యలు సరిపోలేదని ఈ డెవిల్ ఒకటి రోజు చంపుతుంటుంది. అసలు ఎవరు ఆ అమ్మాయి? ఎందుకు నా కలలో ఇలా డెవిల్ రూపంలో వచ్చి నన్ను డిస్టర్బ్ చేస్తుంది అని అనుకొని శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అనుకుంటూ భయంగా పడుకుంటాడు. గౌతమ్ని భయపెట్టిస్తున్న తాన్యా మాత్రం తన రూమ్లో ఆదమరిచి నిద్రపోతూ ఉంటుంది. మార్నింగ్ అవంతి లేచేసరికి ఆ చిన్న సోఫాలో మహర్షి కాలు ఒకటి సోఫా మీద ఉంటే ఇంకొక కాలు కింద వేలాడదీసి అడ్జస్ట్ చేసుకుంటూ కష్టంగా పడుకున్నట్టుగా కనిపిస్తూ ఉంటాడు. అవంతి అది చూసి మౌనంగా ఉండిపోయి దిండు కింద ఉన్న చాకుని చూసుకొని దాన్ని జాగ్రత్తగా ఆ రూములను పెట్టి వెళ్ళిపోతుంది. గౌతమ్ ఆ డెవిల్ గురించి భయపడుతూనే పడుకొని ఉండగా వర్ష కాఫీ కప్పుతో ఆ రూమ్లోకి ఎంటర్ అయి, నేను ఈ ఇంట్లోనే ఉండి బావకి ఇలా కాఫీ టిఫిన్ భోజనం అందిస్తూ బావ దృష్టిలో నేను మంచిదానిగా పడిపోవాలి అని అనుకొని దగ్గరికి వచ్చి నిద్రపోతున్న గౌతమ్ని చూసి బావా లే అంటూ నిద్ర లేపుతుంటుంది. మళ్ళీ నెక్స్ట్ ఎపిసోడ్లో కలుద్దాం. వర్ష అంటున్నట్టుగా గౌతమ్ ఇంట్లోనే ఉండిపోతుందా? డెవిల్ మళ్ళీ గౌతమ్ కలలోకి వచ్చిందంటే గౌతమ్ డెవిల్ ఎదురుపడబోతున్నారా? గౌతమ్కి పిఏగా ఎవరు రాబోతున్నారు? ముగ్గురు జంటల మధ్య అద్భుతమైన కథనంతో ఆసక్తికరంగా సాగే కథా వీడియోస్ని మిస్ కాకుండా చూడండి. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, కామెంట్ షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని ఛానల్ షేర్ చేస్తూ సపోర్ట్ చేయండి. Thanks for listening.